ఆడికే పోరా, సైడ్ అంతా ఇవ్వరు, ఆడికే పోయి కొట్టుకోవచ్చు. సార్ ఫ్యామిలీ ఫోటో సార్, అక్కడే సార్ ప్లీజ్. సార్ కొంచెం ముందు.
చేతిరా మీరు.
గురు సైడ్ రా.
వచ్చాను సార్.
జరగడం ఏంది, కింద దూరడం ఏంది?
రే ఏమిరా రే, ఛే.
వాళ్ళిద్దరు కలిసిస్తాం. నువ్వే ఆలోచన. తీసుకో తీసుకో తీసుకో.
వచ్చాను సార్, మీరు వచ్చాను సార్, వచ్చాను, నిలబడతాను. మీరు నిలబడతాను, వచ్చేయండి సరే వచ్చాను.
ఇంకా తీరా.
నువ్వు చేతియా. వచ్చాను sir. Srikanth Srikanth
Sir sir 1 second. అలాగేనా? ఆడికి పోయా.
సార్, మీరు వచ్చాను సార్, మీరు నిలబడతాను సార్, సరే వచ్చాను సార్. మీరు అవసరం అవసరం, వదిలే వదిలే.
సార్ సార్ ఒక photo sir. Okay thank you.
A gate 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 అట్టారా?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసావా?
మన దగ్గర 10 20 ఉంది.
కర్ర వాడు వాడించుకుంటాను, మనకెందుకు. ఫోటో చూసుకో సార్.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము, ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంపార్టెంట్ ఉంటే. ఈసారి న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా రాబోయే సినిమాలో నేను తారక్తో దేవరా అనే సినిమా ఒకటి, అలాగే రామ్ చరణ్తో గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలు ప్రస్తుతానికి నా సెట్లో ఉన్నాయి. రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్స్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Happy new year అండి. సో న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం అండ్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
తీసేసారా? నేను పోతున్నాను.
సినిమాలు అనౌన్స్ చేస్తారు. ప్రజెంట్ మన వైజయంతి లో ఛాంపియన్ అని ఒక మూవీ ఉంది, డిసెంబర్లో. చాలా
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము, ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంపార్టెంట్ ఉంటే. ఈసారి న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా రాబోయే సినిమాలు నేను తారక్తో దేవరా అనే సినిమా ఒకటి, అలాగే రామ్ చరణ్తో గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలు ప్రస్తుతానికి నా సెట్లో ఉన్నాయి. రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్స్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Happy new year అండి. సో న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం అండ్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
తీసేసారా? నేను పోతున్నాను.
సినిమాలు అనౌన్స్ చేస్తారు. ప్రజెంట్ మన వైజయంతి లో ఛాంపియన్ అని ఒక మూవీ ఉంది, డిసెంబర్లో. చాలా టైం.